దేవాపురం నాలుగో లైన్ లో నిర్మాణంలో ఉన్న చెప్టా కూలి కార్మికుడు అప్పారావు మృతి చెందిన ప్రాంతాన్ని వైసీపీ నేతలు అంబట్ రాంబాబు పరిశీలించారు పీకల వాగుపై నిర్మిస్తున్న చెప్టా కూలిన ఘటనలో గోరంట్లకు చెందిన కూలీ అప్పారావు మంగళవారం మృతి చెందారు ఈ సందర్భంగా అంబట్ రాంబాబు మాట్లాడుతూ ముప్పై నాలుగో వార్డులో తొమ్మిది లక్షల వ్యయంతో నూతనమైన కల్వట్టు నిర్మాణం జరిగిందని అన్నారు ఆ కూలికి వచ్చిన తోట అప్పారావు దుర్మన్నం పాలయ్యారని చెప్పారు నిర్మాణంలో జాగ్రత్తలు పాటించకుండా కాంట్రాక్టర్ నిర్మించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మండిపడ్డారు ఏఈలు డిఈలు కాంట్రాక్టర్ కుమ్మక్కయ్యి లాభం కోసం నాణ్యత లేని చప్టా నిర్మాణం చేయటం వల్లనే ఈ దురదృష్ట ఘటన జరిగిందని విమర్శించారు దీనిపై కాంట్రాక్టర్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వేరే మీరు మళ్ళీ డిజైన్ ఎందుకు మార్చారు మార్చిన డిజైన్ నా నోటీస్కి ఎందుకు తీసుకోవాలని అడిగాను సార్ కమిషనర్ గారిని కూడా నేను ఈవినింగ్ అడిగాం ఎందుకు మారంటే క్వాలిటీ చెకప్ వాళ్ళు ఆదేశానుసారం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేము ఈ డిజైన్ మార్చుకున్నామని సమాధానం ఇచ్చారు సార్ మరి దురదృష్టకరమైన సంఘటన ముప్పై నాలుగో వార్డులో నూతనంగా నిర్మాణంలో ఉన్నటువంటి ఒక కలవట్ తొమ్మిది లక్షల రూపాయలు వేయంతో నిర్మిస్తున్నటువంటి ఒక నూతనమైన కలవత్ పీకల వాగు మీద ఇప్పుడు నిరంతరం వర్షాకాలంలో కానీ కానీ ఎక్కువ ప్రవాహంతో ప్రవహించేటటువంటి పీకల వాగు మీద ఒక నూతనమైనటువంటి కలవత్ నిర్మాణం జరుగుతా నిన్న దురదృష్టవ ఆ నిర్మాణం హఠాత్తుగా కూలిపోయి దానిలో తోట అప్పారావు అనేటువంటి ఒక డైలీ వేస్ కూలికి వచ్చినటువంటి వ్యక్తి ఆయన గోరంట్లని తెలిసింది ఆయన కాంట్రాక్టర్ గారు పిలిస్తే రోజు కూలి కోసం వచ్చినటువంటి వ్యక్తి దాని కింద పడి దుర్మరణం పాలు కావటం చాలా బాధాకరమైనటువంటి అంశం సరే సహజంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరుగుతాయి అది అనివార్యంగా జరుగుతాయి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జరుగుతాయి ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జరుగుతాయి అలాంటి యాక్సిడెంట్ కాదు ఇది ఇది జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్ కాంట్రాక్టు తొమ్మిది లక్షల రూపాయలు ఏమో క్రీకలవాదు మీద నిర్మించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి కలవత్తు దాని మీద ఏమి జాగ్రత్త తీసుకున్నారు అని ఆలోచన చేస్తేనో ఎంక్వైరీ చేస్తేనూ ఏ మాత్రమైన జాగ్రత్తలు తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం ఇచ్చిన డిజైన్ మార్చాలని మన కార్పొరేటర్ గారు చెప్తున్నారు అంతకు ముందున్న డిజైన్ని మార్చేసి ఈజీగా అయిపోయే డిజైన్ అంటే తొమ్మిది లక్షల్లో ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు మిగుల్చుకోవాలనేటువంటి తాపత్రయంతో కాంట్రాక్టరు ఏఈ గారు డిఈ గారు వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై చేశారనేటువంటిది మా అభియోగం